ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయం ఎవరైతే చేస్తారో వారికి జీవితంలో ఆటంకాలు అనేవి ఎదురుకావు. వారు ఏ పని చేసినా 100% విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు, గొడవలు ఇలాంటివి ఉంటే కనుక తొలగిపోతాయి. అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. చేసిన అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు ఇలాంటివి తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల శత్రుబాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇది సిద్ధి ఉపాయం, ఇది గుర్తుంచుకోండి. అంటే ఖచ్చితంగా ఫలితాన్నిచ్చే ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలస సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త వీడియో ఛానల్ లింక్స్ మీకు కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త ఛానల్ లింక్స్ అవి. అలాగే ఈ ఉపాయం మీకు చాలా చాలా శక్తివంతమైన ఫలితాన్ని ఇస్తుంది. చాలామంది మిత్రులు రెగ్యులర్గా ఇప్పుడు ధనానికి సంబంధించిన రాబడి తగ్గిపోతుంది, రాబోయే రోజులు ఎలా ఉంటుందో భయం ఇస్తుంది, కుటుంబ పోషణ కూడా కష్టంగా మారిపోతుంది, డబ్బులు ఖర్చు కాకుండా మా అంతకు మేముగా చేసుకోగలిగేదాన్ని చెప్పండి అని చాలామంది అడిగారు. ఇది ఒక తాంత్రికమైన సిద్ధి ఉపాయం, చాలా శక్తివంతమైనది. దీనికి కావలసిన పదార్థం, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు కానీ లేదా శనివారం నాడు చేయవచ్చు. బుధవారము, శనివారం. ఈ ఉపాయానికి కావాల్సింది సింధూరం. ఆంజనేయ స్వామికి వాడతాం కదా, ఆ సింధూరం కావాలి. అలాగే జిల్లేడు చెట్టు వేరు కావాలి. ఇదిగోండి, ఇది జిల్లేడు చెట్టు. నేను మామూలుగా ప్రయోగాల కోసం తీస్తూ ఉంటాము, అది మీకు చూపిస్తున్నాను. ఇది మీ దగ్గర ఎక్కడైనా సరే, అంటే మలమూత్రాదులు విసర్జించిన ప్రదేశం, అంటే మామూలుగా ఎవరైనా 1-2 పోయకుండా ఉండే ప్రదేశాల్లో ఉండే ప్రదేశం కానీ, దేవాలయం దగ్గర కానీ, కాలువ గట్టు మీద కానీ, నదీ ప్రాంతంలో కానీ, మన ఇంటి పక్కన కానీ, అంటే అక్కడ చెడు పనులు చేయకుండా ఉండే ప్రదేశంలో ఉన్న మొక్క దగ్గరికి వెళ్ళి మీరు ఒక వేరు తెచ్చుకోవాలి. జిల్లేడు చెట్టు వేరు, అది తెల్ల జిల్లేడైనా పర్వాలేదు, మామూలు జిల్లేడైనా పర్వాలేదు, ఏదైనా తెచ్చుకోవాలి. ముందు మీరు ఏం చేస్తారంటే ఈ ఉపాయాన్ని ఉదయం 6 నుండి సాయంత్రం 5 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. బుధవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఉదయం 6 నుండి సాయంత్రం 5 లోపు మీరు ఎప్పుడైనా చేయవచ్చు. మీరు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి, అంటే బుధవారం నాడు కానీ శనివారం నాడు కానీ మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత నీళ్లతో ఈ వేరుని శుభ్రం చేయండి. శుభ్రం చేసిన తర్వాత మీరు ఈ ప్రయోగం చేయాలి. దీనికి ముందు మీరు ఏం చేయాలంటే చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు, అంటే మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం నీరు తీసుకువెళ్ళండి. నీరు తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో పోయండి. పోసి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత మీరు చెప్పండి చెట్టుకి ఏమనంటే, నేను అవసర నిమిత్తం నాకు ధన సమస్యలు బాగా ఉన్నాయి, నాకు ధన రాబడి పెరగాలి, అంటే డబ్బు బాగా రావాలి, నాకు ప్రాకృతికమైన శక్తి కావాలి, అప్పులు తీరాలి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గాలి. మీరు ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్నామో అది ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే సమస్య ఏదైనా సరే చెట్టుకు నివేదన చేయండి. అంటే చెట్టుకు చెప్పండి మనసులో, తర్వాత నమస్కారం చేసుకోండి. తర్వాత అప్పుడు భూమిలో ఉన్న వేరు ఏ దిక్కునున్నా పర్వాలేదు, అంటే తూర్పు ఉత్తర పడమర మామూలుగా ప్రయోగాలు చెప్తూ ఉంటాం. ఈ ఉపాయానికి ఏ దిక్కున ఉన్న వేరైనా పర్వాలేదు, మొదల్లో చిన్న వేరు, ఇంత వేరైనా సరిపోతుంది. చిన్న వేరు తీసుకోండి. తర్వాత ఇంటికి తీసుకువచ్చి శుభ్రం చేసిన తర్వాత ఈ వేరుని దేవుడి ముందు పెట్టండి. అంటే మీ ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టి దీపము ధూపం చూపించండి. వేరు పెట్టి తర్వాత దీపాన్ని వెలిగించండి, తర్వాత సాంబ్రాణి పుల్లలు వెలిగించి ధూపం చూపించండి. తర్వాత చిన్న మొక్క తీసుకోండి. దీంట్లో ఒక చిన్న మొక్క తీసుకోండి. తీసుకొని మీరు మీ ఇంట్లో ఏదైనా ఒక డబ్బా, అది ప్లాస్టిక్ డబ్బా కానీ, అంటే వెండి డబ్బా కానీ, ఇత్తడిది కానీ, స్టీల్ కానీ, రాగి కానీ, ఏదైనా ఒక డబ్బా తీసుకోండి. ఇలాంటిది తీసుకొని మూత ఉన్నది ఉండాలి. దీనికి మూత కంపల్సరీగా ఉండాలి, మూత లేకుండా ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. మూత కంపల్సరీగా ఉండాలి. దాంట్లో సింధూరం వేసి ఈ వేరు ముక్కని ఏదైతే ఇందులో చిన్న మొక్కైనా పెద్ద మొక్కైనా వేరు ముక్కని దాంట్లో పెట్టండి. ఇంత మొక్క తీసుకొని దాంట్లో పెట్టండి. పెట్టిన తర్వాత దాన్ని పూర్తిగా సింధూరంతో మూసివేయండి. సింధూరం పూర్తిగా కప్పి ఉంచాలి. తర్వాత ఈ వేరు పైన మీరు మళ్ళీ కొంచెం అంటే కప్పేసిన తర్వాత లాస్ట్ ఫైనల్గా కూడా కొంచెం సింధూరం వేయండి. మీరు అంటే ఆ వేరు బయటకు కనిపించకుండా ఉండాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత ఈ డబ్బాని మూత పెట్టండి. ఇలా మూత పెట్టేసి ఒక రోజంతా మీ దేవుడి మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడే పెట్టి ఉంచండి. వ్యాపార సంస్థల్లో ఉండేవారు, అంటే వ్యాపారం చేసేవారు కానీ, లేకపోతే ఉద్యోగంలో ఉన్నవారు కానీ, దుకాణాలు కానీ, చిన్న దుకాణం కానీ పెద్దది కానీ, చివరికి 4 వీలరు, 3 వీలరు, ఆటో ఏదైనా సరే మీరు మీకు డస్క్ ఉంటుంది కదా, డస్క్లో పెట్టుకోండి ఈ డబ్బాని. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక రోజంతా దేవుడి దగ్గర పెట్టి ఉంచి, అలాగే వ్యాపార సంస్థల్లో ఉన్నవారు, దుకాణంలో ఉన్నవారు వారు ఎక్కడైతే కూర్చుంటారో ఆ కూర్చున్న ప్రదేశంలో టేబుల్ పైన పెట్టండి. ఆఫీసులో కూడా పెట్టుకోవచ్చు, వెహికల్స్లో అయితే డెస్క్లో పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉండేవారు మీరు ఈ డబ్బాని బీరువాలో లేదా మీరు డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు, అప్పుల బాధలు వీటి నుంచి బయటపడతారు.
మీరు ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్య సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు, పదే పదే చేయవలసిన అవసరం లేదు. ఎప్పుడు మార్చుకోవాలి అని అనుమానం ఉంటుంది. మీరు ఇందులో ఒక్కొక్కసారి సింధూరం తగ్గుతూ ఉంటుంది. 2 నెలలకో 3 నెలలకో కొద్దిగా తగ్గుతుంది. మళ్ళీ పూర్తి చేయండి. దీన్ని మళ్ళీ అలా పెట్టుకుంచండి. మీరు ఏదైనా అనివార్య కారణాలు డబ్బా అంటే డబ్బాని ఎక్కడైనా మర్చిపోయినా, లేదు డబ్బా ఎక్కడైనా పోయినా, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు తీసి పారేసినా, మళ్ళీ మీరు బుధవారం నాడు కానీ శనివారం నాడు కానీ చేసుకోండి. నెలసరి నాడు మాత్రం పొరపాటున చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. మీరు ముందు రోజు చేసిన రోజున దేవుడి దగ్గరే పెట్టి ఉంచండి. తర్వాత రెండవ రోజున ఈ డబ్బాని మీరు ఎక్కడైనా మీ ఇంట్లో కానీ బయట కానీ మీ వ్యాపార సంస్థలో కానీ పెట్టుకోండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే దీన్ని ఒక్కసారి చేస్తే చాలు అనే విషయం గుర్తుంచుకోండి. పదే పదే చేయవలసిన అవసరం లేదు. కాకపోతే దీంట్లో గుర్తుంచుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నెలసరి ఉన్నవారు నెలసరి ఉన్న సమయంలో ఎవరైనా సరే దీన్ని ఆ 5 రోజులు అంటుకోకుండా ఉంటే మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ఈ వేరు మొక్క ఒకటి అంటే మనం జిల్లేడులో రకాలు ఉంటాయి. తెల్ల జిల్లేడు ఉంటుంది, మామూలు జిల్లేడు ఉంటుంది. ఏ జిల్లేడు మొక్కదైనా పర్వాలేదు, మీకు సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి బయటపడవేస్తుంది. అది కూడా సింధూరాన్ని మాత్రమే వాడాలి, ఇంకా వేరే ఏది వాడకూడదు. ఇది గుర్తుంచుకోండి. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ఈ వేరు ముక్క ఒకటి మీకు ధన సమస్యల నుండి బయటపడేస్తుంది. డబ్బు రాబడి పెరగడానికి మీకు మార్గాల్ని చూపిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయండి, ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.